రోహిణి మనోజ్ల పెళ్ళైనప్పటి నుంచి మీనా పరిస్థితి మరీ దారుణంగా తయారవుతుంది. ఇంట్లో పనిదానిలాగా అయిపోతుంది. ఇంటిల్ల పనంతా మీనా మీదనే పడుతుంది. కానీ మీనా అది కూడా ఏం పట్టించుకోదు. రోహిణి మనోజ్లు ఇద్దరు సరసాలు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా ఉంటే మీనా వాళ్ళిద్దరిని చూసి ముచ్చట పడిపోతూ ఉంటుంది. కొత్త జంట ఇలానే ఉంటారేమో పెళ్ళైన వాళ్ళనైతే అనుకుంటూ ఉంటే ఇక వాళ్ళని చూస్తూ ఉందని ప్రభావతి, ఆ మీనా మిమ్మల్ని దిష్టి పెడుతుంది, దానికంటూ ఒక ముద్దు ముచ్చట ఎలాంటి ఏం ఉండవు కదా ఆ తాగుబోతు వెధవతో, ఆ రౌడీ మొగుడుతో, అందుకని మిమ్మల్ని చూసి కుళ్ళుకుంటుంది అని అయితే అంటూ ఉంటే ఆ మాటలు మీనా విని చాలా బాధపడి వచ్చేస్తుంది. మీ వల్లనే కదా నాకు ఇలాంటి అవమానాలు జరుగుతూ ఉన్నాయి, అస్తమానం తాగుతూ గొడవ పడుతూ ఇంట్లో పెద్ద పెద్ద గొడవలు చేస్తూ ఉంటే నాకు విలువ ఉంటుందా, విలువ ఇస్తారా అని అయితే బాలు నిలదీస్తూ ఉంటే సత్యం అవన్నీ విని చాలా బాధపడతాడు. మీనా ఎంత బాధపడుతుందో అర్థం చేసుకుంటాడు. కానీ బాలు తనకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల ఆ కోపం అంతా మీనా మీద చూపిస్తూ ఉంటే మీనా చాలా బాధపడుతూ.